హాయ్ అండి, welcome to our SRINITHYA channel. ఈరోజు ఎంతో స్పైసీగా ఉండే కారం అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో మనకు కూరలు ఏం లేనప్పుడు అన్నం ఉంటే సరిపోతుంది. ఇలా అప్పటికప్పుడు ఐదే నిమిషాల్లో మనం ఈ అన్నాన్ని తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది సింపుల్ ప్రాసెస్ కాబట్టి మా పాప నిత్య నేను చేస్తానని తీసుకొని చేస్తుంది. ఇలా వేడి వేడి అన్నం తీసుకోవాలి. ఒకవేళ చల్లారిన అన్నం ఉన్నా ఓకే, పర్లేదు, కానీ వేడి వేడి అన్నంలో తింటే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా వేడి అన్నం తీసుకున్న తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ కారం తీసుకోవాలి. మీరు అన్నాన్ని బట్టి కారం తీసుకోండి. కారం వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. ఇది కూడా అంతేనండి, మీరు తీసుకున్న రైస్ని బట్టి తీసుకోండి. తర్వాత ఒక ఐదు ఎల్లిపాయలు పొట్టు తీసేసి కచ్చా బచ్చాగా దంచేసుకొని ఆ పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఈ పచ్చి ఎల్లిపాయలో టేస్ట్ స్మెల్ బాగుంటుందన్నమాట. తర్వాత ఇక్కడ నేను రెండు స్పూన్లు నెయ్యి తీసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో నూనె అయినా తీసుకోవచ్చు. మనం వంటకు వాడతాం కదా పచ్చి నూనె, అదైనా తీసుకోవచ్చు. కానీ నెయ్యి స్మెల్, నెయ్యి ఫ్లేవర్ వేరే ఉంటుంది. ఆయిల్ వేస్తే ఆయిల్ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను. వీటన్నిటిని వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇక్కడ అన్నం వేడిగా ఉంది కాబట్టి నేను లైట్గా కలుపుతున్నాను అన్నమాట. మీరు ఫస్ట్ స్పూన్తో కలుపుకొని తర్వాత చల్లారిన తర్వాత చేతితో కలుపుకేసుకోండి. ఇలా కలిపేసుకుంటే వేడి వేడి కారం అన్నం మనకు రెడీ అయిపోయింది. ఇది అప్పటికప్పుడే తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎంత టేస్టీగా ఉందో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.